హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆది బ్లౌజ్తో లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ నా వైపుకి, ఓపెన్ సెట్ వైపుకి పెట్టుకున్నాను. కింద ఇక్కడ లైన్ ఇలా రెండు లైన్లు గీసుకున్నాను. ఫస్ట్ది లెవెల్గా లైన్ గీసేసుకొని పైన లైన్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ ఫోల్డింగ్ ఈ లైనింగ్ ఫోల్డింగ్ సమానంగా పెట్టుకొని ఇక్కడ కరెక్ట్గా ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ దాని మీద ఒక పావు ఇంచు పైకి కుట్టు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక మార్కు, మళ్ళీ ఒక పావు ఇంచు గ్యాప్తో ఇంకొక మార్కు, ఇక్కడ ఒక మార్కు, ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక మార్కు. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర ఇక్కడ ఒక మార్కు, మళ్ళీ ఇటుపక్క ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కుట్టు కోసం. అట్లాగే ఇక్కడ చంకదింపు దగ్గర కూడా ఎగ్జాక్ట్ చంకదింపు దగ్గర ఒక మార్కు, కొంచెం పైకి ఒక పావు ఇంచు దగ్గర ఒక మార్కు. అలాగే ఇక్కడ నడుము దగ్గర ఒక మార్కు గీసి లైనింగ్ తీసేద్దాం. ఇప్పుడు చేసిన మార్కింగ్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు మెడ దగ్గర ఈ లైన్ని స్ట్రైట్గా గీసుకొని ఇక్కడ ఈ లైన్ ఇలా జాయిన్ చేసేద్దాం. ఇక్కడ ఈ లైన్స్ కూడా ఇలా పొడిగిచ్చేసుకుందాం. ఇప్పుడు చంక దగ్గర కూడా లైన్ గీసేసుకుందాం. గీసుకున్నాక ఇక్కడ కింద మనం మార్క్ చేసుకున్నాం కదా, కింద నడుము కుట్టుకి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నుంచి వెనకాల మనము ఫోల్డ్ చేసి లోపలికి టక్స్ పెట్టుకుంటాం కదా, సో దానికోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మనము బ్లౌజ్ది చెస్ట్ సైజ్ మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ దీనికి కలిపేస్తున్నాను. ఇక్కడ యాక్చువల్లీ మనం మార్క్ చేసుకున్నాము ఈ 2 పాయింట్స్. సో దీన్ని ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, అక్కడ నేను ఇది మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ని ఇక్కడ జాయిన్ చేసేసుకుంటున్నాను.
ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర 1.25 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకుని ఇలా కర్వ్ గీసేస్తున్నాను. అంతే. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవడమే. ఇక్కడ నేను స్క్వేర్ నెక్కే ఉంచేస్తున్నాను ఈ బ్లౌజ్కి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఓపెన్స్ నా సైడ్ పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా లైనింగ్ మీద పెట్టుకొని చుట్టూరా నేను మార్క్ చేసేస్తాను. ఇలా పెట్టి చుట్టూరా మార్క్ చేసుకున్నాక ఈ నెక్ సైడ్ మాత్రం ఈ లైన్ అనేది కొంచెం పై వరకు పొడిగించుకోవాలి. పొడిగించినాక ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తీసేసి ఫస్ట్ ఇక్కడ కింద ఇక్కడ నుంచి పైకి ఒక 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకొని వీటిని జాయిన్ చేసేయాలి ఈ మార్కింగ్స్ని. ఇలా జాయిన్ చేసుకున్నాక ఇలా మార్క్ చేసుకున్నాక ఇక్కడ ఫస్ట్ లైన్ గీసేసుకున్నాం. 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుకి పెట్టుకున్నాం కదా, ఇక్కడ లైన్ గీసేసాం. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కుట్టు కోసం పోతుంది కదా, సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ ఇటు లోపలికి మనము మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము నెక్ డీప్ మార్క్ చేసుకున్నాం. Front neck deep hook side పార్ట్ని ఇలా ఇక్కడ పెట్టుకొని నెక్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కు, మళ్ళీ పైకి ఒక పావు ఇంచు కుట్టుకి ఒక మార్కు ఇలా పెట్టుకుందాం. పెట్టుకుని ఇప్పుడు ఇక్కడ మనము ఈ లైన్ గీసేసుకుందాం. ఇలా గీసుకొని ఇక్కడ కర్వ్ ఇచ్చుకుందాం. ఇలా నెక్ కనిపించుదాం. ఓకే, ఇప్పుడు హుక్ కాజా దానికోసము ఈ హుక్ కాజా పట్టి కోసం ఇక్కడ ఒక పావు ఇంచు కిందకి మెడ ఇక్కడ గీసుకున్నాం కదా, దానికంటే ఒక పావు ఇంచు కిందకి ఇలా మార్క్ చేసుకొని అక్కడ నుంచి ఇలా పెట్టుకొని మనకి ఇక్కడ షేప్ బెల్ట్ కనిపిస్తుంది కదా కుట్టింది, దానికంటే ఒక పావు ఇంచు కిందకి ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ వరకు మనకి హుక్కు కాజా పట్టి అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ కోసం షోల్డర్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ షోల్డర్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని సెంటర్కి ఇలా పట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి ఈ కుట్టు కోసం ప్లేస్ వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకొని ఇక్కడ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి. ఈ ఉన్న కుట్టు దాని దగ్గర కంటే దానికంటే కిందకి హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది కుట్టు ఇక్కడికి వస్తుంది, దానికంటే కిందకి ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ ఆ లైన్ మీదకి వస్తుంది. సో ఇప్పుడు ఇటు కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్కి పైకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసి ఇప్పుడు ఈ పాయింట్స్ని జాయిన్ చేసేయాలి. ఇలా జాయిన్ చేసేయాలి. ఇలా మార్క్ చేసుకున్నాక పెద్ద బ్లౌజులకి కంపల్సరీ ఇటు కార్నర్లో ఇలా మనము ఈ లైన్ ఎక్స్టెండ్ చేసుకున్నాం కదా, దీని మీద 1 ఇంచు లేకుంటే ఒక ముప్పావు ఇంచు ముందుకి పొడిగించుకోవాలి. మనకి ఇక్కడ క్లాత్ అనేది పడుతుంది, అందుకోసం అని చెప్పి ఒక 1 ఇంచ్ వరకు పొడిగించుకున్నా పర్లేదు. 1 ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని ఇలా ఇక్కడ లైన్లోకి కలిపేసుకోవాలి. సో ఇక్కడ లైన్లోకి కలిపేసేయాలి. పెద్ద బ్లౌజులకి ఇలా కంపల్సరీ చేయాలి. 40+ సైజ్ ఉన్న బ్లౌజులకి ఇలా క్లాత్ కంపల్సరీ పొడిగించుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా కట్ చేసి తీసేయాలి. ఇక్కడ స్లీవ్స్ మార్క్ చేసుకోవడం కోసం నేను లైనింగ్ క్లాత్ని మామూలుగా మనము ఫస్ట్ ఒక సింగిల్ ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఆ సింగిల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ ఈ విధంగా ముందుకు వేసుకున్నాను. అది మనము ఎంత ముందుకు వేసుకోవాలి అనేది అంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. Back part arm round measure చేసుకుంటే నాకు 12 ఇంచెస్ వస్తుంది. సో నేను ఇలా ఫోల్డ్ చేశాక నాకు 12 ఇంచెస్ వచ్చేంత వరకు నేను ఆ ఫోల్డింగ్ అనేది ఆ విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ ఈ కార్నర్కి నాకు 12 ఇంచెస్ వస్తుంది ఈ ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకుంటే. సో మనము వెడల్పు ఈ విడ్త్ అనేది 12 ఇంచెస్ వరకు పెట్టుకోవాలి. సో that మనకి ఒక అతుకు అనేది హ్యాండ్కి వన్ సైడే వస్తుంది. అందుకోసం అని చెప్పి నేను ఈ విధంగా ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ స్లీవ్స్ లెంత్ కోసము నేను ఖర్చుకి పొంగ మనకి రెడీ లెంత్ 9 ఇంచెస్ కావాలి. సో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 10 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను.
ఇలా మార్క్ చేసుకొని ఈ లైన్స్ వీటిని జాయిన్ చేసేస్తున్నాను. ఇలా జాయిన్ చేసుకున్నాక ఇటు పైనుంచి కిందకి 3.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ కార్నర్ నుంచి 2 ఇంచెస్ దగ్గరికి ఇలా ముందుకి మార్క్ చేసుకుంటున్నాను. మనము 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకున్నాం కదా, అందుకని ఇక్కడ నుంచి ఇటు లోపలికి 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. ఇక్కడ కూడా 2 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు వీటిని ఇలా కలిపేయాలి. ఇప్పుడు ఇలా మెల్లగా ఇక్కడికి ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనకి స్లీవ్స్ లూజ్ ఎంతనో అది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ది హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ వస్తుంది. సో ఆ 6.5 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి కింద. ఇక్కడ మార్క్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్కి ఖర్చు కోసం ఇంకొక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఈ 2 ఇంచెస్కి లోపలికి ఫోల్డ్ చేసాం కదా, ఆ పాయింట్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా కట్ చేసేయాలి. ఇక్కడ ఇది ఇక్కడ సెంటర్ కానీ తెలియటం కోసం మనం ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి, చిన్న కట్ పెట్టుకోవాలి. ఇక్కడ క్లాత్ జాయిన్ అయి ఉంటుంది, దీన్ని కట్ చేసి తీసేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ నడుము విడ్త్ ఎంత ఉందో అంత ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. చేసుకొని ఇటు హుక్ కాజా సైడ్ ఇటు పక్క 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను. ఇటు పక్క 2.5 ఇక్కడికి ఇటు పక్క 2.75 ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ మిడిల్లో 2.5 ఉండేలాగా మార్క్ చేసుకున్నాను. ఈ 3 పాయింట్స్ని జాయిన్ చేసేసాను.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.